మళ్ళీ ఒకసారి చెప్తానండి, సిక్స్త్ సెవెంత్ గురించి వెరీ క్లియర్. అక్కడ మూడు ఆప్షన్లు ఉన్నాయమ్మా. ఇక్కడ ఉన్న చిన్న చిన్న బిడ్డలు మీరు కూడా మూడు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి, మీ తల్లిదండ్రులు మీ విల్లింగ్ ప్రకారము ఎక్కడన్నా మీకు అందుబాటులో దగ్గరలో లేదా దూరంలో మీకు ఏదన్నా నచ్చితే ఆ స్కూల్ పోవడం ఒకటి. మహేంద్ర హిల్స్ ఈ పిల్లలందరూ కూడా సిఓఈలో పోమని చెప్పాము మేము, నాన్ సిఓఈలో కాదు. సిఓఈలో అడ్జస్ట్ చేయమని ఈ సిఓఈ నుంచి ఇంకో సిఓఈకి, ఎందుకంటే వేరే పిల్లలు వస్తే ఒక ఆప్షన్ ఇచ్చాం. రెండోది ఇచ్చాం యంగ్ ఇండియా, అందులో మీరు నమోదు చేసుకుంటే ఆ పిల్లలు యంగ్ ఇండియా అని చెప్పి అలానే కంటిన్యూ కావచ్చు, కానీ యంగ్ ఇండియా అని పేరు చెప్పి నమోదు చేసుకుంటాం. రెండు. మూడోది, మాకు దూరమైంది మేము ఇక్కడనే ఉంటాము అంటే అక్కడనే ఉండొచ్చు. క్లాస్ మాత్రం ఏదైతే ఈ ప్రీమియర్ సిఓఈస్ ఉన్నాయో ఆ ఎయిత్ మాత్రం కంపల్సరీగా వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలంటే ఎయిత్లో మన బిడ్డలే ఫౌండేషన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరి కూడా మనము ఎగ్జామ్ పెట్టాము. మన గురుకులాల బయట ఒక్కరు లేరు, మొత్తం గురుకులాల్లో చదివినటువంటి ఎస్సీ పిల్లలకే ఎగ్జామ్ పెట్టాం. ఆ ఎగ్జామ్ పెట్టి ఈ యొక్క అన్ని ఫౌండేషన్ కోర్సులో వాళ్ళ వాళ్ళకి ఇచ్చాం. అంటే ఏంది, మెరిట్ పిల్లలు అక్కడ వస్తారు కాబట్టి ఈ పిల్లలు వాళ్ళకి ఏం చేసినాం, మళ్ళీ సపోజ్ మహేంద్ర హిల్స్ చిలుకూరు ఉన్నది, రా మన ఆర్కేపురము మహేంద్ర హిల్స్, తర్వాత సరూర్ నగరు ఇవి ఉన్నాయి. అక్కడ అందరి పిల్లలకి అలో చేసినాం. వేరే పిల్లలకు స్కూల్కి ఐదుగురే, కానీ ఇక్కడ అందరినీ అలో చేసినాం ఎగ్జామ్ రాయటానికి. అందులో ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళు కంటిన్యూ చేయవచ్చు. కానీ ఇప్పుడు eighth class foundation course, foundation course ఆషామాషి కాదు. ఒక్కొక్కరికి మనము లక్ష పైచిలుగా జీతం ఇచ్చి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ తోటి మే నెల మొత్తం కూడా మే నెల మొత్తం కూడా వాళ్ళందరితోటి కూడా మైక్రో షెడ్యూల్ చేపించేసి ఆ మైక్రో షెడ్యూల్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం. వాళ్ళు ఏం చేయాలి, ఎయిత్ నైన్త్ ఫౌండేషన్ కోర్స్ తీసుకుంటారు, సిబిఎస్ఈ సిలబస్. అయితే సరూర్ నగర్ ఇబ్రాహీంపట్నం రెండు కూడా క్లాటు, సిఎంఏ, యూపీఎస్సి అంటే సివిల్ సర్వీస్. వీటి వీళ్ళకేమో ఫౌండేషన్, జేఈ జే మనకు నీటు, జేఈ మెయిన్స్ ఈ పిల్లలకు. ఇప్పుడు ఎయిత్ అంటే నైన్త్ టెన్త్ అంటే ఐదు సంవత్సరాలు వాళ్ళు బయటకు వస్తారు. అంటే మన ఉద్దేశం ఏంది, సెకండ్ ఇయర్లో మనం వచ్చేసి ఒక సంవత్సరం వస్తారు, జూన్ జూలైలో వస్తారు, తర్వాత మేలో వాళ్ళు ఎగ్జామ్ రాస్తారు. కానీ ఇక్కడ ఎయిత్ క్లాస్లో మనం తీసుకున్నట్టయితే ఎయిత్ నైన్త్ రెండు సంవత్సరాలు, టెన్త్లో ఆగస్టు వరకు చెప్తాము, ఆ తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు అక్కడ దాదాపు సుమారు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పైచీలకు ఇస్తారు. కాబట్టి ఇక్కడ ఎంపీసీ స్ట్రీమ్ అయితే కంపల్సరీగా జేఈ కొట్టాలి, లేదా బైపీసీ స్ట్రీమ్ అయితే డాక్టర్ కావాలనేది మన ఆలోచన. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి, అంతే తప్ప ఇందులో ఎవరినో తొలగించి ఎవరినో చేసి కాదు.
సార్ సార్ ఒక చిన్న
ఎవరికైనా నేను చెప్తా, ఎవరికైనా నొప్పి ఉండొచ్చు,
అరే చెప్పని పూర్తిగా చెప్పని
ఎవరికైనా ఎవరికైనా ఆగు, ఇగో మీరు మొత్తం నేను తప్పు నేను మాట్లాడి రికార్డ్ అవుతున్నాయి నర్సా.
ఆగు, ఆగు నువ్వు తొందర పడకు.
నేను మాట్లాడితే మీరు రికార్డ్ చేసుకుంటున్నారు, నేను మాట్లాడేది మీరందరూ రికార్డ్ చేసుకుంటున్నారు.
ఆగండి బాబు, నీవు పెద్ద మనిషి, నీవే అట్లా మాట్లాడితే ఎట్లా?
నేను మాట్లాడేది నేను మాట్లాడేది మీరందరూ రికార్డ్ చేసుకుంటున్నారు, నాకేం భయం లేదు.
కొద్దిగా ఆగు, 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 కొద్దిగా ఆగు. ఆగండి బాబు, ఆగండి.